అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను రుచికరమైన ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తున్నాను, చూడండి రండి. 2 గుడ్లు తీసుకుని ఒక గిన్నె తీసుకుని 2 గుడ్లు వీట్ చేసుకోవాలండి. కొట్టుకుని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుని తర్వాత ఎంతో రుచికరమైన ఫ్రైడ్ రైస్ చేస్తానండి, చూడండి. అలాగే వీట్ చేసుకోవాలి. చేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆమ్లెట్ వేసుకోవాలి. అదిగండి పావు కేజీ రైస్ వండి పక్కన పెట్టుకున్నాను. అదిగంటే 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రబ్బలు, కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 2 ఉల్లిపాయలు, కొద్ది క్యారెట్, చిన్న క్యారెట్ ముక్క కోసి పెట్టుకున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆమ్లెట్ వేసుకోవాలండి. ఆమ్లెట్ వేసుకుని అది గోల్డెన్ కలర్ వచ్చాక తిరగేసుకోవాలి. తిరగేసుకుని అది చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఫ్రైడ్ రైస్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో రుచికరంగా ఉంటుంది, కమ్మగా తినేస్తారండి. పిల్లలకి చేసి పెడితే కమ్మగా తింటారు. మీరు కూడా చేసి పెట్టండి. వేసి ఎలాగుంటుందో నాకు కామెంట్లో పెట్టండి తిన్నాక. ఈ ఛానల్ చూసిన వాళ్ళు మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఆమ్లెట్ ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసుకుని వేగించుకోవాలండి. వేగించుకుని 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని వేగించుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ ఎంతో కమ్మకమ్మగా ఉంటుందండి. పిల్లలకి పెడితే ఎంతో బలాన్ని ఇస్తుంది. ఈ ఫ్రైడ్ రైస్ ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుందండి. బయట చేసిన ఫ్రైడ్ రైస్లు కాకనూనెలు అది వేసేస్తారు కదా, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అంత కాబట్టి అంటే ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టండి. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఇలాగా చేసుకుంటే ఎంతో కమ్మగా ఉంటుంది. గరం మసాలా 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకుని కలుపుకోవాలి. కరివేపాకు ఓ 2 రూపాయలు కరివేపాకు కూడా దూసుకుని వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. చూడండి మగ్గినాయి కదా. ఇప్పుడు కారం, పసుపు వేసుకోవాలండి. మీకు టేస్ట్కి తగ్గట్టు కారం ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే 1 స్పూన్ వేసుకోండి. ఎక్కువగా తింటే 2 స్పూన్లు వేసుకోండి. అదే చూడండి వేగిపోయినాయి కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలండి, కమ్మగా ఉంటుంది. మిరియాల పొడి ఘాటుని ఇస్తుంది ఆమ్లెట్కి. ఫ్రైడ్ రైస్ కూడా ఘాటుగా ఉంటుంది, బాగుంటుందండి.
వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాను కదా రైస్, అది కూడా వేసుకుని అలాగ కలుపుకోవాలి. బాగా పైకి కిందకి కలుపుకుంటే బాగా కలుపుతుంది. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి, సరిపోయిందో లేదో. సరిపోతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకుని ఎంతో గుమగుమలాడే టేస్టీ అయిన రుచిగా ఉండే ఫ్రైడ్ రైస్ రెడీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కమ్మగా తినేస్తారు. ఇలా చేసుకోండి. చేసుకుని నాకు బాగుంటే కామెంట్లో పెట్టండి. అంతేనండి, బాయ్ అండి.